కడప జిల్లా బద్వేల్ పట్టణంలో జిల్లా సహకార బ్యాంక్ చైర్మన్గా మంచూరి సత్యనారాయణ రెడ్డిని తెలుగుదేశం పార్టీ అధిష్టానం నియమించడంతో బద్వేల్ నియోజకవర్గం తెలుగుదేశం పార్టీ శ్రేణులలో నూతన స్థానం వెలువడింది. ఈ సందర్భంగా తెలుగుదేశం పార్టీ కార్యాలయాల్లో సంబరాలు నిర్వహించారు. అనంతరం సూర్యనారాయణ రెడ్డి టీడీపీ కార్యకర్తలతో కలిసి పార్టీ కార్యాలయం నుంచి నెల్లూరు రోడ్డులోని అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి, అనంతరం స్వర్గీయ ఎన్టీ రామారావు విగ్రహానికి మరియు నాలుగు రోడ్ల కూడలిలోని నాటి తెలుగుదేశం పార్టీ నేత స్వర్గీయ బీజీ వేముల వీరారెడ్డి విగ్రహానికి పూలమాల వేసి అంజలి ఘటించి అనంతరం మీడియాతో మాట్లాడుతూ, నాపై నమ్మకంతో నన్ను డీసీసీ చైర్మన్గా ఎంపిక చేసిన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, మంత్రి లోకేష్ గారికి కృతజ్ఞతలు తెలిపారు. అలాగే నాకు అన్ని రకాలుగా సహకరించిన మాజీ ఎమ్మెల్యే విజయమ్మ, టీడీపీ సమన్వయకర్త రితేష్ రెడ్డి ప్రత్యేక కృతజ్ఞతలు తెలిపారు. నాపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయనని ఈ సందర్భంగా తెలిపారు. ఈ కార్యక్రమంలో తెలుగుదేశం పార్టీ మున్సిపల్ అధ్యక్షులు వెంగల్ రెడ్డి, తెలుగు యువత జిల్లా ఉపాధ్యక్షులు షేక్ జహంగీర్ బాషా, 21వ వార్డ్ 22 ఇన్ఛార్జ్ ఎన్వి కృష్ణారెడ్డి తదితరులు పాల్గొన్నారు.
విజయమ్మ గారు వారి యొక్క ఆధ్వర్యంలో నాకు పదవి వచ్చినందుకు చాలా సంతోషంగా ఉంది. అందువలన ఈ బ్యాంక్కి నాకు కొత్తగా అయినందువలన కూడా నేను తప్పకుండా కృషి చేసి మంచి విజయప్రదంలో తీసుకెళ్ళాలని నేను నా శాయశక్తులా కృషి చేస్తాను. అలాగే చంద్రబాబు నాయుడు గారికి, లోకేష్ గారు, విజయ ప్రహ్లాద్ పార్టీ వాసు గారికి, జిల్లా విద్యార్థులు, జిల్లా విద్యార్థులు, జిల్లా ఎమ్మెల్యేలు అందరికీ నా యొక్క ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. నేను తప్పకుండా బ్యాంక్ నాకు కొత్త అయినా కూడా నేను శాయశక్తులా కృషి చేసి బ్యాంక్కి విజయపథంలో నడిపిస్తూ మన రైతు సోదరులకు కానీ అందరికీ, నేను కూడా రైతు కుటుంబం నుంచి వచ్చాను కాబట్టి తప్పకుండా నేను నా చేతగా ట్రై చేసి అందరికీ మంచి జరుగుతాను. Thank you.